కుటుంబంలో ఉండే పెద్దవాడు, ఆ మెయిన్ పర్సన్, ఆయన ఏమన్నా భగవద్గీతకు పారాయణం కానీ లేకపోతే మంచి పనులు కానీ చేస్తే ఆ కుటుంబ సభ్యులకు కూడా ఏమైనా ఫలితం వస్తుందా అనేసి ఒక ప్రశ్న. యాక్చువల్గా కుటుంబం అంతా కూడా చూస్తే ఒక చిన్న యూనిట్ మాట అది. మన సమాజంలో చూస్తే కుటుంబాలు ఉంటాయి, చాలా కుటుంబాలు ఉంటాయన్నమాట. అన్ని కుటుంబాలను కలిపితే ఒక సమాజం అవుతుంది. సో సమాజం చక్కగా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలి అంటే మొట్టమొదటిగా ఆ కుటుంబంలో సుఖ సంతోషాలు రావాలన్నమాట. ఎప్పుడైతే కుటుంబాలు అల్లకల్లోలం అవుతాయో వెంటనే సమాజం కూడా అల్లకల్లోలం అవుతుంది, దేశం కూడా అల్లకల్లోలంగా ఉంటుందన్నమాట. మరి కుటుంబంలో మనం ఏ రకంగా ఒక సంతృప్తిని మరియు ఒక సంతోషాన్ని తీసుకురావాలి అంటే దానికి చెందిన వాక్యాలు, ఆదేశాలు ఈ భగవద్గీతలో చెప్పబడ్డాయన్నమాట. సో ప్రతిరోజు కనుక ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ భగవద్గీత పారాయణం చేస్తూ దాన్ని పాటించడానికి ప్రయత్నిస్తే వెంటనే కుటుంబంలో కూడా చాలా మార్పులు వస్తాయి. ఉదాహరణకి తండ్రి ఒక లీడర్ లాంటి వాడు కాబట్టి కుటుంబంలో జనరల్గా మనం చూస్తే తండ్రి కానీ తల్లి, యాక్చువల్లీ ఇద్దరూ కూడా గురువుల కింద సమానం అన్నమాట. పిల్లలకి, కుటుంబంలో ఉండే పిల్లలకి మొట్టమొదటి గురువులు ఎవరయ్యా అంటే తల్లిదండ్రులే. సో వారు గనుక భగవద్గీతను రోజూ కాస్త వాళ్ళు చదువుకుంటూ కొన్ని వాక్యాలు తన పిల్లలకు కూడా నేర్పిస్తూ ఉంటే ఖచ్చితంగా కుటుంబంలోనూ మరియు సమాజంలోనూ పెను మార్పులు వస్తాయన్నమాట. ఇప్పుడు ఒక రకమైన అంటే దురదృష్టకరమైన విషయం ఏంటంటే మనందరికీ కాస్త సమయాభావం ఎక్కువైపోతూ ఉంది. తల్లిదండ్రులకు కానీ లేకపోతే కుటుంబ సభ్యుల్లో కానీ కాస్త కలిసిమెలిసి దగ్గరగా ఉండే సమయం కూడా తగ్గిపోతూ ఉందన్నమాట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కూడాను మనకున్న టెక్నాలజీని ఉపయోగించుకుని మనం పిల్లల్లోనూ ఆ కుటుంబ సభ్యుల్లోనూ ఈ భగవద్గీత మీద అవగాహన తీసుకురావచ్చు. సో తల్లి తండ్రి మొట్టమొదటి గురువులు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా కొద్దిగా శ్రద్ధ చూపించి ఈ భగవద్గీతను మనం భగవద్గీతను చదువుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అందులో ఉన్న విషయాలను కూడా అమలుపరచడానికి ప్రయత్నించాలన్నమాట. ఉదాహరణకి కృష్ణుడు ఏం చెప్తాడు అంటే సతతం కీర్తయంతో మాం, నన్ను కీర్తిస్తూ ఉండు అని చెప్తాడు. మళ్ళీ మన్మనాభవ మద్భక్తో మధ్యాజి మాం నమస్కురు, నన్ను తలుచుకుంటూ ఉండు, నాకు పూజలు పునస్కారాలు చేస్తూ ఉండు, నాకు సాష్టాంగ నమస్కారం చేయి, నా భక్తుడు కా అని చెప్తున్నాడు అన్నమాట కృష్ణుడు. భగవంతుడు ఈ రకంగా ఎందుకు చెప్తున్నాడు అంటే మన సంతోషం కోసం, మన ఆనందం కోసం అన్నమాట. మనం ఇవన్నీ చేయడం వల్ల భగవంతుడికి లభించేదంటూ ఏముండదు. ఆయన సెల్ఫ్ సఫిషియంట్ మాట.
సో ఆయనకి మనం చేయగలిగింది, చేయాల్సిందంటూ ఏం లేదు. అయినప్పటికీ మన సంతోషం కోసం, మన సుఖం కోసం భగవంతుడు ఈ వాక్యాలు చెప్పారన్నమాట. సో ఇంటిలో భగవద్గీత ఉండాలి, మరియు ప్రతిరోజు కూడా ఆ భగవంతుడు పూజలు జరుగుతూ ఉండాలి, ఆయన్ని తలుచుకుంటూ ఉండాలి, ఆ నామ సంకీర్తన చేయాలి. ఈ రకంగా మనం కానీ కుటుంబంలో ఇట్లాంటి కొన్ని భక్తి కార్యక్రమాలు కానీ మొదలు పెట్టగలిగితే ఆ కుటుంబమే వైకుంఠం అవుతుంది. అంటే విగత కుంఠ ఇది వైకుంఠ. విగత కుంఠ అంటే ఎటువంటి యాంగ్జైటీస్ లేని ప్రదేశం అని అర్థం అన్నమాట. సో కుటుంబాలలో యాంగ్జైటీస్ ఉండకూడదు అంటే దానికి మొట్టమొదటి స్టెప్ ఏమిటయ్యా అంటే ఈ భగవద్గీతను మనం అమలుపరచడం, దాన్ని పారాయణం చేస్తూ అట్లీస్ట్ కొన్ని కొన్ని పాయింట్లన్నా, కొన్ని సూత్రాలన్నా మనం అమలుపరచడానికి ప్రయత్నిస్తే చాలు, వెంటనే మన కుటుంబం కూడా ఒక వైకుంఠంలా తయారవుతుందన్నమాట.